మమ్మీ బోర్ కొడుతుంది, పోయి cycle దొక్కుంటా.
బయట ఎండ కొడుతుంది, ఏమొద్దు.
అమ్ములు cycle దొక్కుదాం దా. నేను రాను.
ఇంట్లో ఏం చేస్తావు? పో, cycle దొక్కపో.
ఇప్పటిదాకానేమో వద్దన్నా, ఇప్పుడేమో రాగానే పో అంటున్నావు.
ఇప్పుడు ఆడుకోపో.
నేను కూడా cycle తెచ్చుకుంటావు. సరే పోదాం నడు. సరే పా.
అమ్ములు ఆగు. అమ్ములు నాకు ఒకసారి cycle ఇస్తావా?
నేను ఇయ్యా. ఈ పొరగాళ్ళకి ఏం పని లేదు, ఎప్పుడు నా cycle అడుగుతారు.
అవునే. అరే మనీ, అమ్ములు cycle ఉందని బాగా ఓవరాక్షన్ చేస్తుందిరా.
అవునరా.
మరి ఏం చేద్దాంరా?
అరే cycle దొంగతనం చేద్దాంరా.
పారా.
మళ్ళా. అరే వాళ్ళు ఆడేవారు కదరా, తిననీకి పోయినప్పుడు దొంగతనం చేద్దాం.
సరేరా.
నడు మళ్ళా.
చరణ్య ఆకలి అవుతుంది, తిన్నాక దొక్కుందాం.
సరే అమ్ములు.
అరే అరే వాళ్ళు ఎవరు లేరా, నర్రా పోదాం.
అరే మన ఇట్లనే పోతే మనం గుర్తుపడతారా వాళ్ళు? కవర్ చేసుకున్నాం ముఖానికి ఏమన్నా.
అరే మన దగ్గర కర్చీఫ్లు ఉన్నాయి కదరా, కట్టుకుందాం నడు.
నా cycle ఏది? మమ్మీ నా cycle బయట పెట్టిన కనబడతలేదు.
నడు చూద్దాం. అయ్యో, లేక లేక cycle కొంటే ఎవరు దొంగతనం చేసిరో ఏమో. పోలీసులకు ఫోన్ చేద్దాం మనం. హలో సార్, మేము కింది బస్తీ నుంచి ఫోన్ చేస్తున్నాం. మా పాపది cycle ఎవరో ఎత్తుకుపోయారు, ఒకసారి రండి సార్.
ఏ బాబు, ఇక్కడ అశ్విన్ వాళ్ళ ఇల్లు ఏడా?
ఇగో ఇదే.
అమ్మ అశ్విన్ ఎవరమ్మా ఈడ?
ఆ, మేమే సార్.
ఏమైందమ్మా ఫోన్ చేసినావు?
ఎవరో cycle ఎత్తుకోపోయారు సార్ ఈడ.
సరే అమ్మ. అరే కానిస్టేబుల్ అటువై చూసేద్దాం దారా.
అదే సార్. సార్ మీకు తక్కువ సోకులే సార్.
అరే ఎస్ఐ అంటే అట్లా ఉండాలిరా మరి.
కొడితే పళ్ళు రాలిపోతే.
అమ్మ ఇక్కడ cycle పోయిందన్న మీకు కనిపించిందా? అరే కానిస్టేబుల్ ఆ గల్లీలోకి పోదాం దారా.
సరే సార్.
అరే ఈరోజు ఎట్లయినా దొంగలను పట్టుకోవాలిరా. అరే ఇక్కడ cycle పోయిందంట చూసిరా?
మాకు తెలియదు.
నిజం చెప్పుర్రా.
నువ్వు ఎవరు అడగనికి?
నేను ఎస్ఐని రా.
నువ్వు ఎస్ఐ లెక్కలు ఉన్నావా సార్?
అరే నేను ఎస్ఐ లెక్క కనబడతలేనా?
ఏమో సార్.
అరే నాకు అంతా తెలుసు, అలా సీసీ కెమెరాలు ఉన్నాయి, మిమ్మల్ని స్టేషన్ తీసుకుపోయి ఎంక్వైరీ చేస్తా దర్రి.
నిజంగా మాకేం తెలియదు సార్.
అరే కానిస్టేబుల్ ఇట్లా చెప్తే వినర్రా, స్టేషన్లోకి తీసుకుపోయి మట్టలు ఇరగొడదాం దా.
సార్ సార్ మమ్మల్ని ఏం చేయకండి సార్, నిజం చెప్పేస్తాం సార్. మమ్మల్ని ఏం చేయకండి సార్, నిజం చెప్పేస్తాం
చెప్పుర్రా cycle ఎడబెట్టిరా చెప్పుర్రి.
సార్. నాకేం తెలియదు సార్, ఈ నిఖిల్ గాడే కావాలని చెప్పి cycle చాపెడదామని చెప్పి నాతో చెప్పింది సార్.
అరే cycle ఎడబెట్టిరా చెప్పిద్దు సార్.
దూర దూరం
అరే గింత లేరు cycle దొంగతనం
Sir sir ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఏం sir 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 ఇంకెప్పుడు ఇట్లా ఏం సార్.
sir sir
నాకు కాదురా సారీ, అమ్ములకి చెప్తూ దర్రా.
చెప్పులు తీసుకున్నాను.
అరే నడువుర్రా. అరే చెప్పురా అమ్ములకి సారీ.
అమ్ములు సారీ అమ్ములు.
అమ్ములు సారీ అమ్ములు.
ఈ పొరగాళ్ళకి ఏం పని లేదు, నా cycle ఎత్తుకుపోతుంది.
అరే మీరు చిన్నపిల్లలని వదిలి పెడుతున్నారు, లేకపోతే స్టేషన్లకు పోయి పొక్కలు వేస్తుంది.
ఇంకెప్పుడు అట్లా వేయం సార్.
సరే నడువుర్రా. మా వీడియో మీకు నచ్చితే
లైక్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత ఫ్రెండ్స్.